నిర్మల్, ఆసిఫాబాద్ జిల్లా మత్స్యశాఖ కార్యాలయం ఆస్తులను అధికారులు జప్తు చేశారు. మత్స్యశాఖకు కోర్టు ఇచ్చిన ఆదేశాలను బేఖాతరు చేయడంతో కార్యాలయ చరాస్తులను జప్తు చేయాలని న్యాయస్థానం ఆదేశించింది. మంచిర్యాల జిల్లా లక్కెట్టిపేట ప్రాంతానికి చెందిన లక్ష్మణ్ రెండు వేల పదిహేను నుంచి మత్స్యశాఖలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేసేవాడు. ఆసిఫాబాద్ లక్షెట్టిపేట మత్స్యశాఖ కార్యాలయంలో విధులు నిర్వహించిన అతడిని రెండు వేల పంతొమ్మిదిలో ఉద్యోగం నుంచి తొలగించారు. ఆ కారణంగా విధుల్లోంచి తొలగించారని ఆ ఉద్యోగి కోర్టును ఆశ్రయించాడు. విచారణ చేపట్టిన న్యాయస్థానం లక్ష్మణ్కి ఏదో ఒక ఉద్యోగం కేటాయించాలని సూచించింది. అదే సమయంలో ఉద్యోగం తొలగించిన ఇరవై ఒక్క నెలల కాలం మొత్తం వేతనం ఐదు లక్షల తొంభై నాలుగు వేల మూడు వందలు చెల్లించాలని పేర్కొంది. అధికారులు స్పందించకపోవడంతో నిర్మల్, ఆసిఫాబాద్ జిల్లా మత్స్యశాఖ అధికారి కార్యాలయాలను, ఆస్తులను జప్తు చేయాలని ఆదేశించింది. అలాగే హైదరాబాద్లోని మత్స్యశాఖ కమిషనర్ కార్యాలయ వాహనాలను జప్తు చేయాలని న్యాయస్థానం తాజాగా ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో జిల్లా మత్స్యశాఖ కార్యాలయ చరాస్తులను స్వాధీనం చేసుకుని న్యాయస్థానానికి తరలించారు.
నన్ను రెండు వేల పదిహేనులో ఉద్యోగంలోకి తీసుకున్నారు సార్. ఫిషరీస్ డిపార్ట్మెంట్లో లక్షపేటని తర్వాత ఆసిఫాబాద్లో చేశాను. అన్యాయంగా తీసేసారు సార్ నన్ను ఉద్యోగం నుంచి. తీసేసినందుకు నేను గోదావరిఖని లేబర్ కోర్టుకు న్యాయం కోసం పోయినా సార్. లాస్ట్కు తీర్పుగా గోదావరిఖని లేబర్ కోర్టు న్యాయస్థానం మాకు ఉద్యోగం ఇవ్వండి అని చెప్పేసి ఇచ్చింది సార్. దాన్ని ఆ పేపర్లు తీసుకొని నిర్మల్కు, ఆసిఫాబాద్కు, అట్లాగే హైదరాబాద్ కమిషన్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళకు జరిగిందంతా చెప్పాను సార్. అయినా కూడా వాళ్ళు ఉద్యోగం ఇస్తామని చెప్పారు సార్, కానీ ఇవ్వలేదు. తర్వాత మళ్ళీ నేను రెండు సంవత్సరాలు చూసిన తర్వాత మళ్ళీ లేబర్ కోర్టుకు వెళ్ళాను. లేబర్ కోర్టు మళ్ళీ మాకు ఉద్యోగం ఇచ్చుకుంటూ అట్లాగే జీతం కూడా ఇవ్వాలని చెప్పేసి మళ్ళీ తీర్పునిచ్చింది సార్. దాని ద్వారా ఈపీఏసీ వారెంట్ అయింది సార్. కంటెంప్ట్ కోర్టు ప్రకారం నిర్మల్ కోర్టుని ఆశ్రయించినాను సార్. సార్ వాళ్ళు ఇట్లా ఉద్యోగం ఇవ్వండి అని చెప్పారు. ఉద్యోగం కావాలని నేను ఇంత దూరం వచ్చాను సార్. నాకు ఈ ఆఫీస్లో సామాన్ తీసుకుపోవడు ఇవన్నీ నాకు కాదు సార్. నాకు ఉద్యోగం ఇచ్చి న్యాయం చేయండి సార్.